మంత్రిగా మొట్టమొదటిసారిగా చెన్నూరు నియోజకవర్గంలోని జైపూర్ మండలం నాయకులు ఘన స్వాగతం పలకడం జరిగింది. అలాగే గజ్వేల్, సిద్దిపేట, కరీంనగర్, సుల్తానాబాద్, పెద్దకాల్వల, పెద్దపల్లి, గోదావరిఖని, ఇందారం, రసూల్పల్లి, జైపూర్ వద్ద బాణసంచ కాల్చి మంత్రికి ఘన స్వాగతం పలికి సత్కరించిన కాంగ్రెస్ శ్రేణులు. డీజే సప్పుళ్లు, బ్యాండ్ బాజా డాన్స్లతో భారీ గజమాలతో సత్కరించిన కాంగ్రెస్ శ్రేణులు. జైపూర్ మండల నాయకులు ఇంత ఘనంగా స్వాగతం పలికినందుకు చాలా సంతోషంగా ఉంది. ఎక్కడ కూడా అవినీతి లేకుండా అభివృద్ధి చేస్తానని అన్నారు. నేను ఎక్కడ కూడా అవకతవకలు లేకుండా, అక్రమాలు లేకుండా అభివృద్ధి చేస్తానని అన్నారు. ఇసుక దందా బంద్ చేయాలని ఏదైతే మీరు కోరారో నేను బంద్ చేసి చూపిస్తానని అన్నారు.
నాకు ఓటేయండి, మీకోసం పనిచేస్తా అని చెప్పి మీ అందరికీ అప్పీల్ చేసిన. అప్పుడు మీరు అందరూ అన్నారు, సార్ మీరు మా ప్రాంతానికి బోర్వెల్స్ ఇచ్చినారు, మా స్కూల్లో ఫర్నిచర్ ఇచ్చినారు, మా టీచర్లు ఇచ్చినారు, మాకు మీ మీద భరోసా ఉంది, మీకు గెలిపిస్తామని చెప్పి మీరు అందరూ పెద్ద మెజారిటీతోని నేను 15 రోజులు క్యాంపెయిన్ చేసినప్పటికీ కూడా.
ముఖ్యమంత్రిలో మనందరికి కూడా న్యాయం జరిగినట్టు, ఈ రోజు ఉద్యమకారునికి న్యాయం జరిగినట్టు అని చెప్పి ఈ సభాముఖంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ వివేక్ వెంకటస్వామి గారికి ఈ రోజు మంత్రిగా మొట్టమొదటిసారిగా మన భీమవరం వచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాం. Thank you sir. Vivek Venkataswamy మంత్రి గారు ఒక నిమిషం మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.